రెండు వేల ఆరు వందల కోట్ల నిబంధనలకు విరుద్ధంగా ఒక సంస్థ డబ్బులు వసూలు చేసింది, దానికి సంబంధించిన ఆధారాలన్నీ ఉన్నాయి కాబట్టి ఆ సంస్థ మీద చర్యలు తీసుకోండి అన్న పిటిషన్ ఒకవైపు, మేము వసూలు చేసిన డబ్బులంతా కనుక తిరిగి ఇచ్చేసాం కాబట్టి మా మీద ఎలాంటి చర్యలు వద్దు అన్న వాళ్ళ వాదన మరొక వైపు, ఇచ్చిన డబ్బు వెనక్కి ఇచ్చేసాం నిబంధనలు ఉల్లంఘించి అంటే కుదరదు, వాళ్ళకి చట్ట ప్రకారం విధించాల్సిన ఫైన్ విధించాల్సిందే అని చెప్పి మరొక వైపు ఒక వ్యక్తి. మొత్తం ఎపిసోడ్ ఇదే, మార్గదర్శి ఇదే కదా, నిబంధనలకు విరుద్ధంగా రెండు వేల ఆరు వందల కోట్లు కలెక్ట్ చేశారు అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు సుప్రీంకోర్టు హైకోర్టులో ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అయింది ఫైట్ చేస్తూ ఉన్నారు. మేము కలెక్ట్ చేసాం నిజమేగా, తిరిగి ఇచ్చేసాం. కలెక్ట్ చేసింటే తిరిగి ఇచ్చేయడం అంటే తప్పు ఒప్పుకున్నట్లే కదా. ఆ తప్పు ఒప్పుకున్నారు కాబట్టి నిబంధనల ప్రకారం వాళ్ళకు ఫైన్ విధించండి అనేది ఉండవల్లి అరుణ్ కుమార్. ఈ విషయం తేల్చేకి ఇప్పటికి పంతొమ్మిది సంవత్సరాలు పట్టింది న్యాయస్థానాలకి. మరి ఏం చేస్తారు? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మధ్యలో ఐదు సంవత్సరాలను ఒక ప్రభుత్వం తప్ప రెండేళ్ళు కరోనా తీసేయాలి, ఆ ప్రభుత్వం మూడేళ్ళు తప్ప ఈ ఇరవై ఈ ఇరవై ఏళ్ళు కూడా పూర్తిగా ప్రభుత్వాలు ఆ నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు వసూలు చేసిన ఆ కంపెనీకి ఆ సంస్థకు మద్దతు ఇచ్చేవాళ్ళే. మరి ఏం చేయాలి? ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కాసింత మొండి మనిషి కాబట్టి ఏందో దీని మీద ఇంకా పట్టుకొని ఫైట్ చేస్తూనే పోతున్నారు. చివరికి జడ్జిలు కూడా ఎవరికి తెలియకుండా కేసులు క్లోజ్ చేయడాన్ని చూసాం. అప్పుడు హైకోర్టు విభ ఇంకా ఇంకా ఈ రోజుతో ఉమ్మడి హైకోర్టు అయిపోతుంది, రేపటి నుంచి విభజిత హైకోర్టులు ఉంటాయి అన్నప్పుడు ఎవరికి తెలియకుండా కేసే కొట్టేశారు. మళ్ళీ అది సుప్రీంకోర్టుకు చేరింది, అది మళ్ళీ తెలంగాణ హైకోర్టుకు చేరింది, అక్కడ పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. డబ్బులు ఇవ్వడము మళ్ళీ కలెక్ట్ చేయడం ఇవ్వడం కాదు, ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించడం అన్నది ప్రధాన పాయింట్ ఇక్కడ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఈరోజు సుప్రీంకోర్టులో ఈ ఆర్బీఐ నిబంధనలను ఉల్లంఘించడం మీద విచారణ జరిగింది. విచారణ జరిగితే అటు అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా విచారణకు హాజరయ్యారు. ఈ పిటిషన్ సుప్రీంకోర్టు జస్టిస్ సంజయ్ కుమార్, జస్టిస్ అలోక్ అరోధా ధర్మాసనంలో వాదనలు వినింది. సో బేసిక్గా ఉండవల్లి ఏమంటారు, ఇది డిపాజిట్ల కలెక్షను పేమెంట్స్కి సంబంధించిన సమస్య మాత్రమే కాదు, మార్గదర్శి ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించింది కాబట్టి దీని మీద విచారణ చేయండి అన్నది ఉండవల్లి అరుణ్ కుమార్ పాయింట్. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమనింది, హైకోర్టు ముందు మేమే చెప్పాం కదా మార్గదర్శి మీద విచారణ చేయమని, ఈ మొత్తం ఎపిసోడ్ మీద ఒక ప్రధాన పిటిషన్ తెలంగాణ హైకోర్టులో ఉంది కదా, మీ వాదనలని ఇప్పుడు మేము ఈ కేసు మెరిట్లోకి వెళ్ళట్లే, ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించారా లేదా అని మెరిట్లోకి మేము వెళ్ళట్లే, మీ వాదనలన్నీ మీరు వెళ్ళి తెలంగాణ హైకోర్టు ముందు వినిపించండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.
దానికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాది అబ్జెక్ట్ చేశారు, ఈ కేసులో ప్రతివాది కాదు ఉండవల్లి అరుణ్ కుమార్, ఆయన ఎట్లా వాదనలు వినిపిస్తారు అని. అప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టు మేము ఇప్పుడు ఎలాంటి వ్యాఖ్యలు చేయదలుచుకోలేదు, వెళ్ళి హైకోర్టులోనే చూడండి, ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి కూడా ఆయన వెళ్ళి మీ వాదన ఏదైనా ఉంటే హైకోర్టులో వినిపించండి అని చెప్పి ఆయనలు చెప్పారు. మధ్యలో మార్గదర్శి తరపున సిద్ధార్థ లూథ్రా, మొత్తం ఈ బ్యాచ్కి అంతా ఈయనే కదా లాయర్, ఆయన మేము రెండు వేల మూడు వందల కోట్లు డిపాజిట్లు చెల్లించాం, మేము అంత కలెక్ట్ చేసాం, ఇందులో డిపాజిట్లు చెల్లించాం ఒక ఐదు పాయింట్ నాలుగు మూడు కోట్లు తప్ప, ఎందుకంటే దానికి ఇంకా ఎవరు రాలే. రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు డిపాజిట్ చెల్లించేసాం, మరి ఇటువంటిప్పుడు ఇంకేంటి కేసు అని ఆయన సిద్ధార్థ లూథ్రా. చెల్లిస్తే కుదరదు, నిబంధనలు ఉల్లంఘించారు కాబట్టి వాళ్ళు వెనక్కి ఇచ్చారు కదా, మరి అందుకని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే, దానికోసం చట్టాలు ఉన్నాయనేది ఉండవల్లి. ఇప్పుడు తెలంగాణ హైకోర్టు విచారణ సాగుతూ ఉంది. దీని మీద సుప్రీంకోర్టు అయితే ఉండవల్లి అరుణ్ కుమార్కి మీరు తెలంగాణ హైకోర్టుకి వెళ్ళి ఆర్బీఐ నిబంధనలు ఆ సంస్థ ఉల్లంఘించడం మీద మీ వాదనలు మీరు వినిపించండి అని చెప్పి చెప్పింది. హ్మ్.